అత్తమ్మ టీవీలో ఈరోజు desi mushroom curry అంటే రైనీ సీజన్లో దొరికే న్యాచురల్ పుట్టగొడుగుల కూర ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. ఈ కూర తయారీ కోసం కావలసిన పదార్థాలు: మష్రూమ్స్ పావు కేజీ. వీటిని 3-4 సార్లు రన్నింగ్ వాటర్లో బాగా కడగాలి, ఎందుకంటే మట్టి పట్టు ఉంటుంది కదా, ఇదంతా బాగా కడగాలి. మట్టంతా పోయేంత వరకు రన్నింగ్ వాటర్లో కడిగి తర్వాత ఓన్లీ హెడ్ పీస్ మాత్రమే, అంటే తల భాగం ఉండేటట్లుగా కట్ చేసి పెట్టుకోండి. చూసారు కదా, ఈ విధంగా ఎక్స్ట్రాదంతా వేస్ట్, అందుకని తల భాగం కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఉల్లిపాయ 1, పచ్చిమిర్చి 2, టమాటా 1, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్. ఈ ఐటమ్స్ అన్నీ రెడీగా పక్కన పెట్టుకోండి. కారం 2 టీ స్పూన్లు, పసుపు చిటికెడు, ఉప్పు మీ రుచికి సరిపడినంత, జీలకర్ర పొడి అర టీ స్పూన్, గరం మసాలా పొడి అర టీ స్పూన్, నూనె 2 టీ స్పూన్లు, కొత్తిమీర 2 రెమ్మలు. ఇప్పుడు కొన్ని ప్రిపరేషన్స్ తయారీ విధానం చూద్దాం. ఒక బౌల్ తీసుకొని కడిగి పెట్టుకున్న మష్రూమ్స్ అందులో వేయండి. ఈ పుట్టగొడుగుల్ని బాగా శుభ్రంగా కడగాలి. అందులో కొద్దిగా ఉప్పు, పసుపు వేయండి. అందులో కారం వేయండి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. ఇవన్నీ వేసి కలియబెట్టి దాదాపు 15 నిమిషాల పాటు రెస్ట్లో ఉంచాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టి నూనె వేసి వేడి చేయండి. నూనె వేడైన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేసి వేయించాలి. ఇవి మెత్తబడేంత వరకు వేయించాలి. ఈ మెత్తబడిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించి తర్వాత టమాటా ముక్కలు వేయండి. ఈ టమాటా ముక్కలు బాగా మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. అంటే కూర గ్రేవీగా తయారవ్వాలి, అంతవరకు వేయించండి.
చూసారు కదా, బాగా మెత్తబడినాయి. ఇప్పుడు మ్యారినేట్ చేసి పెట్టుకున్న పుట్టగొడుగులు వేయండి. ఇవి రైనీ సీజన్లో బాగా దొరుకుతాయి. హెల్దీ కాబట్టి దొరికినప్పుడల్లా ఇవి వండుకోవచ్చు. పుట్టగొడుగులు వేసి 5 నిమిషాల పాటు వేయించాలి. మూత పెట్టి మగ్గించండి. ఇప్పుడు అందులో కారం అలాగే ఉప్పు వేయండి. మరోసారి బాగా కలియబెట్టండి. అందులో గరం మసాలా పొడి వేయండి. ఒకసారి బాగా కలియబెట్టండి. గ్రేవీకి సరిపడగా వాటర్ వేసుకోండి. మీకు ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ వేయండి. ఇప్పుడు మూత పెట్టి 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అంటే గ్రేవీ దగ్గర పడేంత వరకు ఉడికించాలి. ఇలా ఉడికేటప్పుడు జీలకర్ర పొడి వేయండి. తర్వాత ఒకసారి కలియబెట్టి మరో 2 నిమిషాలు ఉడికించాలి. అంటే గ్రేవీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికింది కదా, కొత్తిమీర చల్లుకుని సర్వ్ చేసుకోండి. అంతే, ఎంతో రుచికరమైన రైనీ సీజన్ స్పెషల్ రెసిపీ పుట్టగొడుగుల కూర రెడీ అయింది. ఈ కూర మీరు కూడా తయారు చేసుకుని ఫీడ్బ్యాక్ పంపించండి. ఈ పుట్టగొడుగులు హెల్దీ డిష్, అప్పుడప్పుడు ఇలాంటి కూరలు చేసుకోవాలి. మరికొన్ని రెసిపీస్కి అత్తమ్మ టీవీ సబ్స్క్రైబ్ కాగలరు. ధన్యవాదములు.